తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల కాలంలో రాష్ట్రంలో ఉన్న నిధుల కొరత గురించి రోజు మాట్లాడడం ప్రారంభించారు. ఒక జాతీయ ఛానల్కు ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా అందరూ ఇలాంటి ఫ్రీ పథకాలు అమలు చేస్తున్నారు కాబట్టి తాను ప్రకటించానని, అయితే ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్న తర్వాతనే తనకి జ్ఞానోదయం కలిగిందని, తెలంగాణలో నిధులు లేవన్న విషయం అవగాహనకు వచ్చిందని, తానేం చేయగలనని ఈ విషయంపై దేశవ్యాప్తంగా, ఎందుకంటే ఈరోజు బీజేపీ కూడా ఇలాంటి ఉచిత పథకాలను ప్రకటిస్తోంది కాబట్టి ఈ విషయంపై దేశవ్యాప్తంగా చర్చ జరిగి అందరూ ఒక్క మాట మీదకి వస్తేనే తాను కొంత మార్పునకు ప్రయత్నించగలగని, ఈ ప్రస్తుత పరిస్థితుల్లో చేయగలిగేదేమీ లేదని ఆయన చేతులెత్తేశారు. ఈరోజు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టడానికి, అభివృద్ధి చర్యల కోసం పెట్టుబడి పెట్టడానికి కనీసం 50 కోట్ల రూపాయలు కూడా తెలంగాణ వద్ద లేవన్న విషయాన్ని రేవంత్ రెడ్డి నిర్మోహమాటంగా ఈ జాతీయ ఛానల్ ఇంటర్వ్యూలో వెల్లడించారు. అదే విషయాన్ని ఇటీవల కాలంలో పదే పదే రేవంత్ రెడ్డి ప్రస్తావిస్తున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి మీద ఈరోజు ఈ ఉచిత పథకాల అమలు యొక్క ఒత్తిడి పెరుగుతోంది. బయట పార్టీల నుంచి, ప్రతిపక్షాల నుంచి, అంతర్గతంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఈ ఒత్తిడి పెరుగుతోంది. కాంగ్రెస్ పార్టీ ఇలాంటి ఒత్తిడిని ఎదుర్కోవడం ఇది మొదటిసారి కాదు. కర్ణాటకలో ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఈ పందాను మిగతా అన్ని రాష్ట్రాల్లోనూ అవలంబించే ప్రయత్నం చేసింది. మహారాష్ట్రలో కూడా ఇలాంటి వాగ్దానాలే చేసింది. ఒకానొక సందర్భంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ఈ ఉచిత పథకాలు ప్రకటించే ముందు ఆలోచించుకోవాలని కాంగ్రెస్ నాయకులకు సూచించేంత స్థితిలో ఈరోజు వ్యవహారం ఉంది. ఎంత చెప్పినా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు కేవలం ఓట్ల కోసం, అధికారం కోసం ఈ ఉచిత పథకాలను ప్రకటిస్తూనే ఉన్నారు. వాటిని అమలు చేస్తామని వాగ్దానం చేస్తున్నారు. మరి అమలు చేయాలంటే డబ్బులు ఎక్కడున్నాయి? చివరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న శాసన మండలిలో మాట్లాడుతూ జపాన్లోలా ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ, జీతం పెరుగుదల ఇలాంటివి కావాలంటే జపాన్లో తెలిపిన నిరసన తెలిపినట్లు ప్రభుత్వ ఉద్యోగులు 4-5 గంటలు ఎక్స్ట్రా పనిచేసి అధిక ఆదాయాన్ని సమకూరిస్తే వాళ్లకే తిరిగి ఇస్తామని ప్రకటించేశారు. అంటే జపాన్లో నిరసన తెలపడానికి ఒక పద్ధతి పాటిస్తారు. అక్కడ నిరసన తెలపడానికి పని ఆపరు, పని ఎక్కువ చేస్తారు, ఉత్పత్తి పెరిగిపోతుంది, దాంతో ధరలు పడిపోతాయి. అది కంపెనీలకి ప్రభుత్వానికి ఇబ్బంది.
అలా ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా 4-5 గంటలు ఎక్కువగా పనిచేసి ఎక్కువ ఆదాయాన్ని ప్రభుత్వానికి తీసుకొస్తే ఆదాయాన్ని వెనక్కి ఇవ్వడానికి తాను సిద్ధమేనని ముఖ్యమంత్రి శాసనమండలిలో మాట్లాడుతూ పేర్కొన్నారు. ఇది ఈరోజు ధనిక రాష్ట్రమైన తెలంగాణ పరిస్థితి. తెలంగాణ ఏర్పడినాడు మిగులు రాష్ట్రంగా ఏర్పడిన తెలంగాణ, అత్యంత అధిక ఆదాయం కలిగిన హైదరాబాద్ను పొందిన తెలంగాణ ఈరోజు ఏ దుస్థితికి చేరింది అనేది రేవంత్ రెడ్డి వ్యాఖ్యల వల్ల మనకు స్పష్టమైపోతుంది. 10 ఏళ్లల్లో ఒక ధనిక రాష్ట్రాన్ని ఒక దౌర్భాగ్య స్థితికి ఈరోజు ఇక్కడి రాజకీయ నాయకులు చేర్చారనడంలో ఏమాత్రం సందేహం లేదు. స్వయంగా ముఖ్యమంత్రే ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. ఈ పాపమంతా గత 10 ఏళ్ల కాలంలోని బీఆర్ఎస్ ప్రభుత్వానిదేనని, ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం దోచుకున్న నిధులు వాటి గురించి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని, భవిష్యత్తులో 7 లక్షల కోట్ల అప్పుకు ఈరోజు తెలంగాణ చేరుకుందని, భవిష్యత్తులో ఎంతకు చేరుతుందో తెలియదని, ఈ ఈ ఈ సమస్యపై ప్రజల్లో పూర్తి అవగాహన కల్పించాల్సిన బాధ్యత తనదని ఆయన పూర్తి స్థాయిలో ఈరోజు చేతులెత్తేయడమే కాకుండా తానేమి చేయలేనని, ఇందుకు కారణం బీఆర్ఎస్ఏనని ఆయన తోసిపుచ్చడం ప్రారంభించారు. అంటే ఉచిత పథకాల హామీ అమలును తాను చేయలేననే రీతిలో రేవంత్ రెడ్డి స్పష్టం చేస్తున్నారు. ఒకవేళ ఉచిత పథకాల అమలును మీరు పూర్తి చేయాలని ఒత్తిడి చేస్తే అభివృద్ధిని పక్కన పెట్టాల్సి వస్తుందన్న విషయాన్ని ఆయన స్పష్టం చేస్తున్నారు. మరి ఈ విషయాన్ని అధికారానికి రాకముందు అందరూ చెప్పినప్పుడు ఎందుకు వినలేదని అడిగిన ప్రశ్నకు ఆయన చెప్పిన సమాధానం ఈరోజు భారతదేశ రాజకీయాల పరిస్థితి, దాని యొక్క నిస్సహాయతను, వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాలను వెల్లడిస్తోంది. అందరూ చేస్తున్నారు కాబట్టి తాను చేయాల్సి వచ్చిందని, గెలుపు దిశగా సాగాలంటే ఇది తప్పదని ఆయన పేర్కొనడం, దీనిపై సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యల తర్వాతైనా ఈరోజు రాజకీయ పార్టీ నాయకులందరూ ఈ విషయాలపై చర్చించాలి. అది ముఖ్యమంత్రి కూడా డిమాండ్ చేశారు. ఏదేమైనప్పటికీ ఈరోజు ధనిక తెలంగాణ అప్పుల తెలంగాణగా మారిపోయిందనడంలో సందేహం లేదు. ఈ మార్పుకు కారణం తెలంగాణలోని రాజకీయ పార్టీలే. ఎందుకంటే గతంలోలా ఆంధ్ర పాలకుల్ని వీళ్ళు నిందించలేరు. ఈరోజు పాలనను వీళ్లే అందిస్తున్నారు. వీళ్లే ఈ రాష్ట్రం నాశనానికి కూడా కారణం.